Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన 10 ఆజ్ఞలు, అదేవిధంగా మరి ఈ దినాల్లో మనం చూసుకున్నట్లయితే అదే 10 ఆజ్ఞలు మనం చూసుకున్నట్లయితే చాలా మన జీవితంలో మరి జీవితాలను మార్చేటట్లుగా పనిచేస్తాయి. మనం కూడా ప్రతిరోజు ఈ యొక్క 10 ఆజ్ఞలు విన్నట్లయితే తప్పకుండా మనము తప్పు చేసినప్పుడు పదే పదే దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ఈ 10 ఆజ్ఞలు తప్పకుండా విందాం. మరి మొదటి చూసుకున్నట్లయితే నిర్గమకాండము 20వ అధ్యాయము 2, 3, 4 వచనములు చూసుకుందాం. నిర్గమకాండము 20 నుంచి 2, 3, 20వ అధ్యాయము 2, 3, 4 వచనాలు. నీ దేవుడనైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళయందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. అదేవిధంగా నిర్గమకాండము 20వ అధ్యాయము 7వ వచనము, నీ దేవుడనైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. అదేవిధముగా నిర్గమకాండము 20వ అధ్యాయం నుంచి 20వ అధ్యాయము 12వ వచనము, అదేవిధంగా 13, 14, 15, 16, 17 వచనాలు చూసుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసీనైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు. మరి నిర్గమకాండము 31వ అధ్యాయము 18వ వచనంలో చూసుకున్నట్లయితే ఇవన్నీ మనకు దేవుని వ్రేలితో వ్రాయబడిన రాతి పలకలను దేవుడు మోషేకి ఇచ్చెను. మరి దేవుని యందు భయభక్తులు గలవారులారా, తప్పకుండా ఈ యొక్క 10 ఆజ్ఞను ప్రతిరోజు వినండి. తప్పక మరి మీ జీవితంలో మార్పు చూస్తారు. దేవుడు ఈ వాగ్దానములన్నిటినీ మరి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.